పూర్వం మన దేశాన్ని రాజులు, చక్రవర్తులు, నిజాం ప్రభువులు, జాగీర్దార్లు, సంస్థానాధీశులు తమకు అందించిన సేవలకు గాను కొన్నిసార్లు వారి వారి అర్హతలను అనుసరించి కొంతమందికి భూములనిచ్చారు. ఈ విధంగా ఇచ్చిన భూములను ఇనాం భూములు అని అంటారు. భూ సంస్కరణలో భాగంగా 1955లో ఇనాం భూములను అప్పటి సర్కారు రద్దు చేసింది. ఇనాం భూములు అనుభవించేవారు ఓఆర్సీ కోసం దరఖాస్తు చేసుకోవాలని, ఎవరికైతే ఓఆర్సీ వస్తుందో వారికే ఆ భూములపై హక్కులు వస్తాయని పేర్కొంది. అయితే ఇప్పటికీ ఇనాం భూములకు సంబంధించి అనేక ఇబ్బందులు కొనసాగుతున్నాయి. కోర్టు ఇచ్చిన తాజా తీర్పు ఏంటో తెలుసుకునే ముందు అసలు ఇనాం భూములపై హక్కులను ఏ విధంగా పొందాలి, ఓఆర్సీ పొందేందుకు ఎవరు అర్హులు, అసలు ఓఆర్సీ జారీ చేసేది ఎవరు, ఇలాంటి విషయాలను నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల గౌరవ తెలంగాణ హైకోర్టు భూములకు సంబంధించి రెండు కీలకమైన తీర్పుల్ని వెలువరించింది. ఒకటి ఇనాం భూములకు సంబంధించి, మరొకటి భూముల రిజిస్ట్రేషన్కి సంబంధించిన తీర్పు. ఈరోజు మనము ఈ రెండు తీర్పుల గురించి మాట్లాడదాం. ముందుగా ఇనాం భూములకు సంబంధించి, ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఇనాం భూములకు సంబంధించి ఇనాం చట్టం కింద వచ్చిన ఒక తీర్పు. ఈ తీర్పుకు కొంత నేపథ్యం అర్థం కావాలి మనకు. ముందు ఈ తీర్పు ఏం చెప్పారు, దాంట్లో దాని పర్యవసనాలు ఏముండబోతున్నాయి అర్థం చేసుకోవాలి అంటే, ఇనాం భూములకు సంబంధించి తెలంగాణ ఇనాం చట్టం గురించి కొంత అవగాహన మనకు తెలుసుకోవటం అవసరం. ఇనాం భూములు ఏమిటి? నిజాం కాలంలో లేదా అంతకు మునుపైనా సరే రాజుల కాలంలో రకరకాల సేవలు అందించినందుకు గిఫ్ట్గా, దానంగా ఇచ్చిన భూములు. ఆ ఇనాములు వందల ఎకరాలు ఇచ్చిన సందర్భాలు, వేల ఎకరాలు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇనాందారుడే మొత్తం భూమి సాగు చేసుకోరు కాబట్టి దాని మీద కొంతమంది కౌలు చేసుకోవటము, లేదా ఇనాందారుడు వేరే వాళ్ళకి ఆ భూములు ఇవ్వటం, ఆ వచ్చిన పన్ను లేదా వచ్చిన కౌలు వసూలు చేసుకోవటం, ఇలాంటి భూములు తెలంగాణలో దాదాపుగా 8 నుంచి 10 లక్షల ఎకరాలు ఉన్నాయి. తెలంగాణలో 1955 సంవత్సరంలో ఈ ఇనాములన్నీ రద్దయ్యాయి. దున్నేవాడికే భూమి ఉండాలి, ఎవరైతే భూమి సాగులో ఉంటారో వారే ప్రభుత్వానికి నేరుగా భూమి పన్ను కట్టాలి, మధ్యలో ఇంకెలాంటి వ్యవస్థ ఉండకూడదు అనేది ఒక ఉద్దేశంతో భూ సంస్కరణలో భాగంగా ఇనాములు, తర్వాత ఎస్టేట్లు, జాగీర్లు, రకరకాల పేర్లతోటి ఏవైతే ఈ ఇంటర్మీడియరీ సిస్టమ్స్ ఉన్నాయో వాటన్నిటినీ ప్రభుత్వాలు రద్దు చేసుకుంటూ వచ్చాయి. కేవలం తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ ఇంటర్మీడియరీ వ్యవస్థ అంతా కూడా రద్దు చేస్తూ వచ్చిన సందర్భంలో ఇనాములను కూడా 1955లో అప్పటి ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది.
ఇనాములు రద్దయితే మరి ఈ 10 లక్షల ఎకరాల భూమి ఎవరికి చెందుతుంది? 8 నుంచి 10 లక్షల ఎకరాల ఇనాం భూమి ఏదైతే తెలంగాణలో ఉందో ఎవరికి హక్కులు వస్తాయి? చట్టం ఏమంటుందంటే ఎవరైతే ఇనాందారులు ఉన్నారో లేదా ఇనాములు అనుభవిస్తున్నారో వారికి హక్కులు పొందే అవకాశం ఉంది. కానీ ఈ ఇనాం చట్టం అమల్లోకి వచ్చిన వెంటనే ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారుతాయి. ఈ చట్టంలో ఎవరెవరికైతే ఆ భూములకి పట్టా పొందే అర్హత ఉందని పేర్కొంటారో వాళ్ళు ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. ఆక్యుపెన్సీ రైట్స్ కోసం, ఆక్యుపెన్సీ రైట్స్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. ఎవరికైతే ఓఆర్సీ వస్తుందో ఆ భూములు వారికి చెందుతాయి. ఓఆర్సీ వచ్చేంత వరకు కూడా ఆ భూములు ప్రభుత్వ భూములుగా ఉంటాయి. మరి ఓఆర్సీ పొందడానికి ఎవరు అర్హులు? చట్టంలో 4 కేటగిరీ వాళ్ళని పేర్కొనడం జరిగింది. ఈ 4 కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంది. ఒకటి ఇనాందారులు, 2 ప్రొటెక్టెడ్ టెనెంట్స్ రక్షిత కౌలుదారులు, 3 అన్ప్రొటెక్టెడ్ టెనెంట్ అరక్షిత కౌలుదారులు అంటాం, మూడోది పర్మనెంట్ టెనెంట్స్ శాశ్వత కౌలుదారులు. ఈ 4 కేటగిరీలో ఉండే వ్యక్తులు ఇనాం భూములకి ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంది. వాళ్ళు కావచ్చు లేదా వాళ్ళ వారసులు కూడా ఈ భూములకి ఓఆర్సీ పొందొచ్చు. ఆ విధంగా ఇప్పటి వరకు దాదాపుగా 6-7 లక్షల ఎకరాల ఇనాము భూములకి ఓఆర్సీ ఇవ్వటం జరిగింది. ఇనాం అబాలిషన్ చట్టం కింద ఆర్డీఓకి అధికారాలు ఉన్నాయి ఓఆర్సీ ఇవ్వడానికి. ఎవరైతే ఇనాం భూములు అనుభవిస్తున్నారో వారు ఓఆర్సీ కోసం ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి. ఓఆర్సీ కోసం దరఖాస్తు వచ్చిన వెంటనే దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. సంబంధిత అధికారులు గ్రామానికి వెళ్ళి వెరిఫై చేస్తారు. ఇనాందారులు ఎవరు, వాస్తవ సాగుదారులు ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ ట్రీ వేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఖాస్రా పహానీలో ఎవరి పేరు ఉంది, 73, 74 సంవత్సరంలో ఎవరి పేరుంది పహానీలో, అదేవిధంగా దరఖాస్తు పెట్టుకున్న నాటికి ఎవరు వాస్తవ సాగులో ఉన్నారు, అప్పటి పహానీలో ఎవరి పేరు సాగుదారుగా నమోదై ఉంది, ఈ 4 కేటగిరీకి చెందిన వాళ్ళు అవునా కాదా, వారి అనుభవంలో భూమి ఉందా లేదా అనేది వెరిఫై చేసి వారి వారి అర్హతల మేరకు ఆర్డీఓ ఓఆర్సీ జారీ చేస్తారు. ఆ ఓఆర్సీ వచ్చిన తర్వాత కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఎంత డబ్బు కట్టాలో కూడా ఓఆర్సీలో రాసి ఉంటుంది. అందులో రాసిన ప్రీమియాన్ని చెల్లిస్తే 6/6 చట్టం కింద పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ పొందడానికి అర్హత ఉంటుంది. ఆ విధంగా పట్టా పొందొచ్చు. 2012 తర్వాత ఆ ప్రీమియాన్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఓఆర్సీ వచ్చిన వెంటనే ఇంకెలాంటి డబ్బు చెల్లించకుండానే పాస్ పుస్తకం టైటిల్ డీడ్ పొందే అవకాశం.
ఓఆర్సీ రాకముందే ఇనాం భూములను అమ్ముకోవచ్చా? ఇనాం భూములను కొన్న వ్యక్తి ఓఆర్సీకి దరఖాస్తు చేసుకోవచ్చా? ఇనాం భూముల క్రయ విక్రయాలపై ఇప్పటికే భిన్నమైన తీర్పులు అనేకం వచ్చాయి. ఈ గందరగోళం నేపథ్యంలో హైకోర్టు తాజాగా ఓ తీర్పును వెలువరించింది. ఆ తీర్పు సారాంశమేంటో ఇప్పుడు చూద్దాం.
ఓఆర్సీ రాకముందే ఆ భూములని అమ్ముకోవచ్చా, అమ్ముకోకూడదా?
ఒకవేళ ఎవరైనా ఈ ఇనాం భూములని ఓఆర్సీ రాకముందే గనక కొనుగోలు చేసి ఉన్నట్లయితే కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీ కోసం దరఖాస్తు చేసుకోవచ్చా, ఇనాం భూములు కొన్న వ్యక్తికి ఓఆర్సీ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే మీద చాలా గందరగోళాలు ఉన్నాయి. ఇప్పటి వరకు రెవెన్యూ యంత్రాంగం చాలా సందర్భాలలో కొనుగోలు జరిగింది నిజమై ఉంటే కొనుగోలుదారుడికి ఈ అర్హత ఉన్న వ్యక్తులకి మధ్యలో లింకు ఎస్టాబ్లిష్ అయితే ఇనాం ద్వారా కొనున్నా లేదా వాస్తవ సాగుదారి ద్వారా భూమి కొనుగోలు చేసి ఉండి ఎవరి నుంచి అయితే భూమి కొన్నారో వారికి ఓఆర్సీ పొందడానికి అర్హత ఉంటే కొనుగోలు చేసిన వ్యక్తికి కూడా ఓఆర్సీ జారీ చేస్తూ రావటం జరిగింది. కొన్ని సందర్భాల్లో ఓఆర్సీ ఇవ్వలేదు. ఈ అంశం మీద గౌరవ హైకోర్టులో చాలా కేసులు అయినాయి. కొన్ని సందర్భాలలో కొనుగోలు చేసిన వ్యక్తికి ఓఆర్సీ ఇవ్వచ్చు అని హైకోర్టు తీర్పిచ్చింది. మరికొన్ని సందర్భాలలో కొనుగోలు చేసిన వ్యక్తికి ఓఆర్సీ ఇవ్వటానికి వీలు లేదు అని చెప్పి తీర్పులు వచ్చాయి. రెండు కాంట్రడిక్షన్స్ ఉన్నాయి, అంటే భిన్నమైన తీర్పులు వచ్చినాయి. ఈ ఇనాం భూములకి సంబంధించి కొనుగోలు చేసిన వ్యక్తికి పట్టా ఇవ్వచ్చా ఇవ్వకూడదనే అంశం మీద ఈ గందరగోళం నేపథ్యంలో గౌరవ హైకోర్టు డివిజన్ బెంచ్ ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఒక తీర్పు వెలువరిస్తూ ఈ కొనుగోలు చేసిన వ్యక్తికి ఓఆర్సీ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనే దాని మీద తీర్పు వెలువరించడం జరిగింది. గౌరవ హైకోర్టు ఈ తీర్పులో పేర్కొన్న మాట ఏంటంటే ఇనాం భూములకి ఓఆర్సీ వచ్చేంత వరకు అవి ప్రభుత్వ భూములు. మరి ప్రభుత్వ భూములు కొన్న వాళ్ళకి హక్కులు రావు, ఎట్లా వస్తాయి? ప్రభుత్వ భూమిని కొనుగోలు చేయవచ్చా? కొనుగోలు చేస్తే రిజిస్ట్రేషన్ కాదు. కాబట్టి ఓఆర్సీ వచ్చిన తర్వాతనే ఇనాం భూములను అమ్ముకోవడానికి అవకాశం ఉంది. అందుకు భిన్నంగా ఎవరైనా ఓఆర్సీ రాకముందే ఇనాం భూములను కొనుగోలు చేసి ఉన్నట్లయితే కొనుగోలు చేసిన వ్యక్తికి ఓఆర్సీ ఇవ్వటానికి అవకాశం లేదు, ఇవ్వకూడదు అని స్పష్టమైన తీర్పును వెలువరించింది. మరొకసారి గౌరవ హైకోర్టు చెప్పిన మాట ఏంటంటే చట్టంలో పేర్కొన్న ఈ 4 కేటగిరీలు ఏవైతే ఉంటాయో ఆ 4 కేటగిరీలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఓఆర్సీ ఇవ్వాలి. ఇనాందారు, రక్షిత కౌలుదారు, అరక్షిత కౌలుదారు, శాశ్వత కౌలుదారు, వీళ్ళకే ఓఆర్సీ ఇవ్వాల్సింది తప్ప కొనుగోలు చేసిన వ్యక్తికి కానీ ఇతర వ్యక్తులకి ఓఆర్సీ ఇచ్చడానికి అవకాశం లేదు అని తీర్పు. అంటే ఈ రోజుకి ఎవరైనా సరే ఇనాం భూములని కొనుగోలు చేసి ఉండి ఇంతకు మునిపే ఓఆర్సీ రాకపోతే ఇప్పుడు దరఖాస్తు పెట్టుకున్న ఓఆర్సీ ఇవ్వటానికి అవకాశం లేదు. మరి ఇప్పటికే ఓఆర్సీ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇనాం భూములని కొనుగోలు చేసిన వాళ్ళు కూడా ఓఆర్సీలు తెచ్చుకున్నారు. ఇప్పుడు చాలామందికి అలా ఓఆర్సీలు వచ్చి ఉన్నాయి.
ఈ తీర్పుని కనుక మనం అర్థం చేసుకున్నట్లయితే అసలు అలా ఓఆర్సీలు ఇవ్వటమే చెల్లుబాటు కావు. ఎవరైనా కొనుగోలు చేసిన వ్యక్తి ఓఆర్సీ పొందినట్లయితే అవి చెల్లుబాటు కాకుండా పోయే అవకాశం ఈ తీర్పు వల్ల వచ్చింది. ఏది ఏమైనా ఈ తీర్పు వల్ల గౌరవ హైకోర్టు చెప్పిన మాట, ఇనాం భూములని ఓఆర్సీ వచ్చిన తర్వాతే కొనుగోలు చేయాలి. అలా కాకుండా ఇనాం భూములు కొనుగోలు చేసిన తర్వాత కొనుగోలు చేసిన వ్యక్తి కనుక ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే వారికి ఓఆర్సీ ఇవ్వటానికి అవకాశం లేదు అని చెప్పి గౌరవ హైకోర్టు స్పష్టం చేసింది.
భూముల రిజిస్ట్రేషన్లు చేసేప్పుడు ఒకవేళ లింక్ డాక్యుమెంట్లు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేయవచ్చా, చేయకూడదా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2008లో వచ్చిన సర్క్యులర్ సారాంశం ఏంటి? తెల్ల కాగితంతో స్టాంపు చట్టం ద్వారా వ్యాలిడేట్ చేసుకుంటే అమ్మకాలు, కొనుగోళ్లు జరపవచ్చా? వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్కు రిజిస్టర్డ్ డాక్యుమెంట్కు మధ్య ఉన్న వ్యత్యాసం ఏంటి? రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం భూములపై హక్కులు పొందాలి అంటే ఏం చేయాలి? ఈ ప్రశ్నలకు నిపుణులు ఇస్తున్న సమాధానాలు మీకోసం.
రిజిస్ట్రేషన్లు చేసేటప్పుడు ఒకవేళ గనక లింక్ డాక్యుమెంటు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాకపోతే రిజిస్ట్రేషన్ చేయొచ్చా చేయకూడదా? మనం మొదట్లో చెప్పినట్టుగా ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తికి భూమి అమ్మాడు. అది రిజిస్టర్డ్ దస్తావేజు కాదు. తెల్ల కాగితాల మీద రాసుకున్నారు లేదా స్టాంప్ కాగితం మీద రాశారు. కానీ ఇప్పుడు ఆ డాక్యుమెంట్కి రిజిస్ట్రేషన్ జరగలేదు, కానీ స్టాంపు చట్టం కింద వ్యాలిడేషను లేదా ఇంపౌండింగ్ చేయించడం జరిగింది. అంటే ఎంతైతే స్టాంప్ డ్యూటీ కట్టాలో అంత కట్టలేదు కాబట్టి మిగతా స్టాంప్ డ్యూటీ కడుతూ జిల్లా కలెక్టరేట్లో దానికి ఇంపౌండింగ్ చేయటం జరిగింది. ఇప్పుడు ఆ ఇంపౌండ్ చేసిన డాక్యుమెంట్ లేదా వ్యాలిడేట్ చేసిన డాక్యుమెంట్ మాత్రమే ఉంది, ఏ నుంచి బికి భూమి బదలాయింపు జరిగినట్టుగా. ఇప్పుడు ఆ ఇంపౌండెడ్ డాక్యుమెంటు లేదా వ్యాలిడేటెడ్ డాక్యుమెంటు ఆధారంగా బి అనే వ్యక్తి సి అనే వ్యక్తికి ఆ భూమి అమ్ముతున్నాడు. ఇప్పుడు ఆ బి అనే వ్యక్తి సి అనే వ్యక్తికి అమ్ముతూ రాసుకున్న సేల్ డీడ్ ఏదైతే ఉంటుందో ఆ సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం ఉందా లేదా? ఎందుకంటే బి అనే వ్యక్తికి టైటిల్కి సోర్స్ ఏంటి? ఒక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్, రిజిస్టర్డ్ కాని దస్తావేజు ఆధారంగా భూమి మీద హక్కులు వచ్చాయి. ఇప్పుడు దాన్ని ఒక రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా మరో వ్యక్తికి అమ్మే ప్రయత్నం. దీనికి సంబంధించి ఇప్పటికే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక సర్క్యులర్ ఇవ్వటం జరిగింది. ఒకవేళ గనక రిజిస్ట్రేషన్ వచ్చినప్పుడు లింక్ డాక్యుమెంట్ గనక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ లేదా వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయి ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ చేయటానికి వీలు లేదు అని సర్క్యులర్ యొక్క సారాంశం. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 2008లో వచ్చిన సర్క్యులర్ అది.
అంటే ఎవరైనా ఈ యొక్క రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు వాళ్ళకు భూమి వచ్చింది కనుక ఒక అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా, వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ ద్వారా అయినట్లయితే రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పి రిజిస్ట్రేషన్ శాఖ ఇచ్చిన సర్క్యులరే స్పష్టంగా చెప్తుంది. ఎందుకంటే దీనివల్ల చాలా వివాదాలు వస్తున్నాయి. భూమి వారి కాని భూములను కూడా ఒక తెల్ల కాగితం తయారు చేసుకోవటం, ఆ తెల్ల కాగితాన్ని స్టాంపు చట్టం కింద స్టాంప్ డ్యూటీ కట్టి వ్యాలిడేట్ చేయించుకోవటం, ఇంపౌండింగ్ చేయించుకోవటం, దాని ఆధారంగా మళ్ళీ అమ్మకాలు కొనుగోలు చేయటం ద్వారా లిటిగేషన్ పెరుగుతుంది, వివాదాలు పెరుగుతున్నాయి, రకరకాల సమస్యలకు దారితీస్తున్నాయనే ఉద్దేశంతో అలా చేయటానికి వీలు లేదు అని చెప్పి ప్రభుత్వం సర్క్యులర్ ఇచ్చింది. అంతేకాదు, రిజిస్ట్రేషన్కి వ్యాలిడేషన్కి చాలా తేడా ఉంది. వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్కి రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి చాలా వ్యత్యాసం. రిజిస్ట్రేషన్ చట్టం కింద ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ చట్ట ప్రకారము, రిజిస్ట్రేషన్ చట్ట ప్రకారము ఏదైతే 100 రూపాయల కంటే ఎక్కువ విలువైన స్థిరాస్తి ఉంటుందో తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయాలి. స్టాంప్ డ్యూటీ కట్టాలి, రిజిస్ట్రేషన్ ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకుంటేనే ఆ డాక్యుమెంట్ చెల్లుబాటు అవుతుంది. ఒకవేళ అలా జరగకపోతే కనుక, రిజిస్ట్రేషన్ జరగకపోతే హక్కులు రావు. అంతేకాదు, ఆ డాక్యుమెంట్ని కోర్టులో సాక్ష్యంగా పరిగణించడానికి కూడా పనికిరాదు. మరి అలాంటప్పుడు ఒకవేళ అది అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయినా, ఒకవేళ స్టాంప్ డ్యూటీ ఎంతైతే కట్టాలో అది ఎప్పుడైనా కట్టి ఆ డాక్యుమెంట్ని ఇంపౌండింగ్ చేసుకున్నట్లయితే ఆ దస్తావేజుని కోర్టులో హక్కుల నిరూపణకి సాక్ష్యంగా ఉపయోగించవచ్చు. ఉదాహరణకి ఒక భూమి ఒక ఏ వ్యక్తి బీకి అమ్ముతున్నట్టుగా అగ్రిమెంట్ రాశారు. అది సేల్ డీడ్ కాదు, అగ్రిమెంట్ ఆఫ్ సేల్. అంటే ఆ భూమి అమ్ముతున్నానని కొంత అడ్వాన్స్ తీసుకొని ఒక కాగితం రాశారు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్కి వెళ్ళేటట్టుగా కొంత అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. ఒకవేళ అగ్రిమెంట్ రాసుకున్న తర్వాత కూడా ఆ వ్యక్తి రిజిస్ట్రేషన్కి ముందు రాకపోతే ఈ బి వ్యక్తి కోర్టులో వెళ్ళి కేసు వేయడానికి అవకాశం ఉంటుంది. ఏ కాగితం ఆధారంగా వేయాలి? వాళ్ళు రాసుకున్న అన్రిజిస్టర్డ్ అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఆధారంగా కోర్టుకు వెళ్ళాలి. ఒకవేళ అది కనుక ఉత్త తెల్ల కాగితం అయి ఉంటే సాక్ష్యంగా పరిగణించడానికి ఉండదు. అదే ఆ కాగితాన్ని కనుక ఇంపౌండింగ్ చేయించుకుంటే, స్టాంప్ చట్టం కింద చెల్లించాల్సిన స్టాంప్ డ్యూటీ కనుక కట్టినట్లయితే ఆ దస్తావేజు ఏదైతే అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఉందో కోర్టులో సాక్ష్యంగా పరిగణించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆ లిమిటెడ్ పర్పస్ కోసం, ఆ ఉద్దేశం కోసం ఈ వ్యాలిడేషన్ చేయటం జరుగుతుంది. ఒక రిజిస్ట్రేషన్ ఏమో ఆ హక్కుల కోసం ఏదైతే దస్తావేజు రాసుకున్నారో ఆ దస్తావేజును రిజిస్ట్రేషన్ చేసిన వచ్చిన డాక్యుమెంట్. ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్కి వ్యత్యాసం ఉంటుంది, రెండు ఒకటి కాదు. కానీ ఒక కన్ఫ్యూజన్ ఉంది జనాల మధ్యలో. ఈ వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ని కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్గానే పరిగణిస్తున్నారు, రెండు ఒకటే అని కొన్ని అపోహలు ఉన్నాయి. వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ ఆధారంగా కూడా తర్వాత అమ్మకాలు కొనుగోలు జరుగుతున్న నేపథ్యంలో అలా చేయొద్దు అని ఒక సర్క్యులర్ ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఈ సర్క్యులర్ చట్టబద్ధత మీద గౌరవ హైకోర్టులో వాద్యం.
దాని మీద హైకోర్టు ఒక తీర్పు ఇస్తూ రెండు మాటలు స్పష్టంగా హైకోర్టు చెప్పడం జరిగింది. ఒకటి, అలా సర్క్యులర్ ఇవ్వటము, ఒకవేళ లింక్ డాక్యుమెంట్ కనుక వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయితే రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పటము మంచిదే కావచ్చు, వివాదాలను తగ్గించడానికి అయి ఉండొచ్చు. కానీ ఆ విధంగా రిజిస్ట్రేషన్ని తిరస్కరించే అధికారం సబ్ రిజిస్ట్రార్కి లేదు అని చెప్పి హైకోర్టు చెప్పింది. ఎందుకన్నారంటే అది రెండో అంశంలో వెళ్తూ ఏ డాక్యుమెంట్నైనా రిజిస్ట్రేషన్ని తిరస్కరించాలి అంటే రిజిస్ట్రేషన్ చట్టంలో పేర్కొన్న కొన్ని సందర్భాలలో మాత్రమే తిరస్కరించడానికి అవకాశం ఉంటుంది. ఇతర సందర్భాలలో సబ్ రిజిస్ట్రార్లు డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ని తిరస్కరించడానికి వీలు లేదు. ఏ సందర్భాల్లో తిరస్కరించవచ్చు? ఒకటి, stamp duty, registration fee deficit ఉంటేనో, లేకపోతే అందులో ఉన్న ఫార్మాలిటీస్ కనుక పాటించకపోతేనో, ఇలాంటి సందర్భాల్లో తిరస్కరించవచ్చు. రెండవది, రిజిస్ట్రేషన్ చట్టంలోని సెక్షన్ 22A కింద ఏదైతే నిషేధిత ఆస్తుల జాబితా మెయింటైన్ చేయటం జరుగుతుందో ఆ జాబితాలో గనక ఈ ల్యాండ్ ఉన్నట్లయితే, ఈ భూమి ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే తిరస్కరించడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఇప్పుడు ఇచ్చిన సర్క్యులర్కి చట్టంలో ప్రొవిజన్ లేదు కాబట్టి, ఏ చట్టం కింద ఆ సెక్షన్ కింద ఈ సర్క్యులర్ ఇవ్వలేదు కాబట్టి, చట్టబద్ధత లేదు కాబట్టి ఆ సర్క్యులర్ చెల్లదు. సర్క్యులర్ చెల్లదు కాబట్టి లింక్ డాక్యుమెంటు వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయినా సరే రిజిస్ట్రేషన్ చేయాల్సిందే అని చెప్పి గౌరవ హైకోర్టు తీర్పు. ఒక్క మాటలో చెప్పాలంటే లింక్ డాక్యుమెంటు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కాకపోయినా సరే ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేయాల్సిందే, డాక్యుమెంట్ని తిరస్కరిస్తానికి సబ్ రిజిస్ట్రార్కి అధికారం లేదు అని చెప్పి గౌరవ హైకోర్టు తీర్పు ఇవ్వటం జరిగింది.
భూముల రిజిస్ట్రేషన్కు సంబంధించి హైకోర్టు తాజాగా ఓ కీలకమైన తీర్పు ఇచ్చింది. లింక్ డాక్యుమెంట్, వ్యాలిడేటెడ్ డాక్యుమెంట్ అయినా సరే రిజిస్ట్రేషన్ చేయాల్సిందేనని హైకోర్టు వెల్లడించింది. డాక్యుమెంట్ను తిరస్కరించడానికి సబ్ రిజిస్ట్రార్కు అవకాశం లేదని హైకోర్టు స్పష్టం చేసింది. అంతేకాదు, 6 వారాల్లోగా ప్రభుత్వం ఈ వ్యాలిడేషన్ ప్రాసెస్ మీద కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాలని హైకోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీద కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ డాక్యుమెంట్ని వ్యాలిడేట్ చేసేటప్పుడు స్టాంపు చట్టం కింద స్టాంపు డ్యూటీలు కట్టించుకొని వ్యాలిడేట్ చేసేటప్పుడు ఎలాంటి హక్కుల వెరిఫికేషన్ జరగదు, ఎలాంటి ఫార్మాలిటీస్ కూడా పాటించడం కాకుండా కేవలం డబ్బు కట్టించుకొని వ్యాలిడేట్ చేయటం వల్ల ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టే 6 వారాల్లోగా ప్రభుత్వము ఈ వ్యాలిడేషన్ ప్రాసెస్ మీద కొన్ని గైడ్లైన్స్ ఇవ్వాలి, వాటి కొన్ని ప్రామాణికంగా వాటిని పరిశీలించిన తర్వాతనే వ్యాలిడేట్ చేసే విధంగా ఉత్తర్వులు ఇవ్వాలి అని చెప్పి హైకోర్టు ఆదేశించింది. దాంతోపాటుగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ మీద కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయటం జరిగింది. ఈ రోజున రిజిస్ట్రేషన్ కానీ మ్యుటేషన్ కానీ ఏదైనా సరే ప్రభుత్వానికి కొంత ఆదాయ వనరుగా ఉపయోగపడుతుంది తప్ప హక్కులకి భద్రత చేకూరటం లేదు. ఎందుకంటే మనం చాలాసార్లు మన నేలతల్లి కార్యక్రమంలో మాట్లాడుకున్నాం, మన దేశంలో హక్కుల రిజిస్ట్రేషన్ జరగదు, కేవలం కాగితాల రిజిస్ట్రేషన్ జరుగుతుంది.
డీడ్స్ రిజిస్ట్రేషన్ అంటామంటే సబ్ రిజిస్ట్రార్ గారు ఏ భూమి అమ్మినాయనకు ఆ భూమి మీద హక్కులు ఉన్నాయా, ఆ హక్కులని కొన్నాయనకు బదలాయింపు చేస్తున్నట్టుగా వెరిఫికేషన్ జరగదు, గ్యారంటీ ఏమి ఉండదు. కేవలం ఒక ఇద్దరు వ్యక్తుల మధ్యలో లావాదేవీ జరిగింది అని సాక్ష్యంగా పనికిరావడానికి మాత్రమే ఆ దస్తావేజ్ ఉపయోగపడుతుంది తప్ప హక్కుల నిరూపణకి అది సాక్ష్యంగా, పూర్తి సాక్ష్యంగా పనికిరాదు. కాబట్టి ఇప్పటికైనా రిజిస్ట్రేషన్ ప్రక్రియలో మార్పులు తీసుకురావాలి, టైటిల్ గ్యారంటీ ఇచ్చే వైపు ఆలోచన చేయాలని చెప్పి కూడా హైకోర్టు పేర్కొనడం జరిగింది.
అసైన్మెంట్ భూములను ప్రభుత్వం వెనక్కు తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఒకవేళ తీసుకుంటే ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుందా? పట్టా భూములకు సమానంగా నష్టపరిహారం అడగవచ్చా? దీనికి సంబంధించి కూడా తెలంగాణ హైకోర్టు కీలకమైన తీర్పులను వెల్లడించింది. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఈ భూసేకరణ కొత్త చట్టం రాకముందు పరిస్థితి చూసినట్లయితే అసైన్మెంట్ భూములను ఇచ్చినప్పుడే పట్టాలో ఒక కండిషన్ ఉంటుంది. అలా చాలా కండిషన్స్ ఉంటాయి డిఫామ్ పట్టాలో లేదా లవణి పట్టాలో. భూమి ఇచ్చిన 3 సంవత్సరాల లోపల ఏ అవసరం కోసం ఇస్తారో దానికి వినియోగించాలి. సాగు చేసుకోవడం కోసం ఇస్తే 3 ఏళ్లలో సాగులోకి తీసుకురావాలి. ఇంటి స్థలం కోసం ఇచ్చినట్లయితే ఇల్లు నిర్మించుకోవాలి 3 ఏళ్ల లోపల, ఒక కండిషన్. ఈ భూమి తరతరాలుగా వారసత్వంగా అనుభవించాలి కానీ అన్యాక్రాంతం చేయకూడదు, ఒక కండిషన్. వాటితో పాటుగా ఇంకొక నియమం ఏంటంటే, షరతు ఏంటంటే, అసైన్మెంట్ భూములని ప్రభుత్వానికి ఎప్పుడు అవసరం వచ్చినా వెనక్కి తీసుకుంటుంది, ఎలాంటి నష్టపరిహారం చెల్లించకుండానే అని పట్టా కండిషన్స్లో ఉంటుంది, పట్టా షరతులలోనే ఉంటుంది. ఆ షరతుల మేరకే ఇంతకు మునుపైతే ఒక ఎలాంటి కాంపెన్సేషన్ ఇవ్వకుండానే, ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండానే ప్రభుత్వం అసైన్మెంట్ భూముల్ని వెనక్కి తీసుకుంది. కొన్ని సందర్భాలలో 3 సంవత్సరాల లోపల మీరు సాగులోకి తేలేదు, ఆ కండిషన్ ఉల్లంఘించారని చెప్పి ఆ రీజన్ తోటి, ఆ కారణంతో కూడా అసైన్మెంట్ భూముల్ని ప్రభుత్వం వెనక్కి తీసుకొని ఇతర అవసరాలకు వినియోగించుకోవడం చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇక మరికొన్ని సందర్భాలలో పిఓటి చట్ట ఉల్లంఘన జరిగింది కాబట్టి ప్రభుత్వం వెనక్కి తీసుకుంటుంది అని చెప్పి వెనక్కి తీసుకున్న సందర్భాలు. భూసేకరణ కింద తీసుకున్నప్పుడు కూడా, పాత భూసేకరణ చట్టం కింద తీసుకున్నప్పుడు కూడా పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వమని చెప్పి మొదట్లో అసలు నష్టపరిహారం ఇవ్వలేదు. ఆ తర్వాత ఎక్స్గ్రేషియా కింద, అది నష్టపరిహారం అనకుండా ఎక్స్గ్రేషియా, భూములు వెనక్కి తీసుకుంటున్నాం కాబట్టి ఎంతో కొంత డబ్బులను అసైనీకి ఇచ్చే సందర్భం ఉండేది. వీటన్నిటి నేపథ్యంలో గౌరవ హైకోర్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక కీలకమైన తీర్పు అసైన్మెంట్ భూముల గురించి ఇస్తూ, అసైన్మెంట్ భూములు తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాల్సిందే అని ఒక తీర్పు ఇచ్చారు. దాని మీద అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్కి వెళ్ళింది. ఆ అప్పీల్ పెండింగ్లో ఉండగానే కొత్త భూసేకరణ చట్టం అమల్లోకి వచ్చింది. కొత్త భూసేకరణ చట్టంలో చాలా స్పష్టంగా చెప్పిన మాట, అసైన్మెంట్ భూములను కూడా భూసేకరణ అంశానికి వచ్చినట్లయితే పట్టా భూములతో సమానంగా చూడాలి. పట్టా భూములకు ఎంత నష్టపరిహారం చెల్లించాల్సి వస్తుందో అంతే నష్టపరిహారాన్ని అసైన్మెంట్ భూములకు కూడా ఇవ్వాల్సిందే అని కొత్త భూసేకరణ చట్టం చెప్తుంది.
కానీ ఈ రోజున తెలంగాణలో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా భూసేకరణ చట్టం కింద కాకుండా ఇతర మార్గాల ద్వారా భూములు తీసుకునే కార్యక్రమం జరుగుతుంది. ల్యాండ్ పూలింగ్ పేరుతోటో, లేకపోతే వాళ్ళతో సరెండర్ చేయించుకోవటం, రాజీనామా చేయించేసి భూములు వెనక్కి తీసుకోవటమో, ఇంకా ఇతర జీవోల కింద భూములు వెనక్కి తీసుకోవటమో, ఇలాంటి పద్ధతుల్లో భూములు తీసుకుంటూ పట్టా భూములతో సమానమైన నష్టపరిహారం ఇవ్వట్లేదు. అది ఒక సమస్య అయితే, రెండోది అసైన్మెంట్ భూముల్ని వెనక్కి తీసుకొని ప్రభుత్వం ఆ భూముల్ని మళ్ళీ విక్రయిస్తుంది. ఇప్పుడు తెలంగాణలో చాలా సందర్భాలలో ప్లాట్లుగా చేసి అసైన్మెంట్ భూములని విక్రయించింది, చాలా పెద్ద ఎత్తున ఆదాయం కూడా రాష్ట్రానికి సమకూరుతుంది. మరి అట్లాంటప్పుడు వెనక్కి తీసుకుంటున్నప్పుడేమో తక్కువ నష్టపరిహారం ఇచ్చో, అసలు ఏ నష్టపరిహారం ఇవ్వకుండానే ప్రభుత్వం తీసుకొని దాని మీద ప్రభుత్వం డబ్బు సంపాదిస్తుంది. మరి అలాంటప్పుడు ఆ డబ్బులో ఏదైనా కాంపెన్సేషన్ అడగడానికి అవకాశం ఉందా? ఈ రెండు అంశాలు మనం ఒకసారి పరిశీలించి చూస్తే గౌరవ హైకోర్టు తీర్పులని, కొత్త భూసేకరణ చట్టాన్ని, ఇతర అన్ని నియమాలని దృష్టిలో పెట్టుకొని చూసినట్లయితే రెండు విషయాలు స్పష్టంగా ఉన్నాయి. ఒకటి, అసైన్మెంట్ భూములని ఏ విధంగా ప్రభుత్వం తీసుకున్నా సరే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారాన్ని చెల్లించాల్సిందే. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఒకవేళ గనక అసైని ఎస్సీ ఎస్టీలు అయినట్లయితే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వటం మాత్రమే కాకుండా అదనంగా 10,000 రూపాయలు ఎకరానికి పరిహారం చెల్లించాలని జీవో జారీ చేయటం జరిగింది. అంటే ఒక స్పష్టత ఏంటంటే, అసైన్మెంట్ భూమి కనుక ప్రభుత్వం తీసుకుంటే పట్టా భూములతో సమానంగా నష్టపరిహారం ఇవ్వాలి. అలా రానప్పుడు కోర్టును ఆశ్రయించడానికి ఉంటుంది. ఇక రెండోది, ప్రభుత్వం కనుక అసైన్మెంట్ భూములు తీసుకొని మళ్ళీ వాటిని మార్కెట్లో విక్రయించి వేలం వేసో ఇంకో రకంగా విక్రయించి ఆదాయం పొందినట్లయితే అందులో ఏమైనా వాటా అడగొచ్చా? కొత్త భూసేకరణ చట్టంలో దానికి సంబంధించిన నియమం ఉంది. అది అసైన్మెంట్ భూమైనా, పట్టా భూమైనా, మరే భూమైనా భూసేకరణ కింద ప్రభుత్వం తీసుకొని ఒక 5 ఏండ్ల లోపల, సేకరించిన 5 ఏండ్ల లోపల ఆ భూమిని కనుక మళ్ళీ అమ్మినట్లయితే ఏదైతే ప్రభుత్వానికి ఆదాయం వస్తుందో, అంటే భూమిని సేకరించినప్పుడు చెల్లించిన డబ్బులు, వచ్చిన డబ్బుల్ని మనం చూసినట్లయితే ఎంత ఆదాయం అయితే ఉంటుందో ఆ ఆదాయంలో 40% మొదటి భూ యజమానికి లేదా అసైనీకి ఇవ్వాలి అని భూసేకరణ చట్టం చెబుతుంది. మరి ఇప్పుడు ప్రభుత్వం అసైన్మెంట్ భూముల్ని తీసుకొని వేలం వేసి డబ్బులు వస్తున్నాయి, అందులో మరి 40% అసైనీకి ఇవ్వాల్సి వస్తుంది చట్ట ప్రకారం మాట్లాడాల్సి వస్తే. ఇవి చట్టంలో ఉన్న నియమాలు. ఎవరైనా అసైనీలు తమ భూమి కోల్పోయే పరిస్థితి ఉన్నట్లయితే కొత్త భూసేకరణ చట్టం, కోర్టు తీర్పుల్ని అనుసరించి పూర్తి నష్టపరిహారాన్ని పొందే హక్కు మీకుంది. ఆ విధంగా ప్రయత్నం చేయండి.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సేద్య సమాచారం కోసం hmtv Agri YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.